Tirumala లో మరోసారి చిరుత సంచారం కలంకం రేపింది. జూలై 1న సాయంత్రం 6 గంటల సమయంలో అన్నమయ్య భవన్ సమీపంలో మాటు వేసిన చిరుత స్థానికుల కంట పడింది. గెస్ట్ హౌస్ వెనుక ఉన్న గోడపై కూర్చొని సేద తీరుతున్న చిరుతను యువకులు మొబైల్ ఫోన్లో క్యాప్చర్ చేశారు. అక్కడే చెత్తా చెదారం వద్ద సంచరించే పందుల, కుక్కల కోసం వేట చేస్తూ కనిపించింది. వెంటనే అప్రమత్తమైన టీటీడీ అటవీ శాఖ అక్కడికి చేరుకోగా అప్పటికే టీటీడీ సిబ్బంది, భక్తులు ఆటో, బైక్ లైట్లతో శబ్దాలు చేస్తూ చిరుతను అటవీ ప్రాంతంలోకి తరిమేశారు. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే అదే రోజున తిరుపతిలో జూ పార్క్ రోడ్డు వద్ద ఉన్న అరవింద్ కంటి ఆసుపత్రి సమీపంలోనూ చిరుత కనిపించడంతో స్థానికులు ఒక్కసారిగా ఆందోళనకు గురి అయ్యారు. అక్కడ కూడా కొంత సమయం గోడలపై మాటు వేసిన చిరుతను యువకులు వీడియో తీసి షేర్ చేయడంతో ఇప్పుడు ఈ ఘటన వైరల్గా మారింది. ప్రస్తుతం టీటీడీ అధికారులు, అటవీ శాఖ చిరుత యొక్క సంచారంపై నిఘా పెంచి సీసీటీవీలు, కంట్రోల్ రూమ్ ద్వారా 24 గంటల మానిటరింగ్ నిర్వహిస్తున్నారు. Tirumala లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలలో చిరుతల సంచారం పెరుగుతుండడంతో భద్రతా చర్యలు ముమ్మరం చేశారు.